చాలా ముఖ్యం. కానీ వాళ్ళు ఏం చేస్తున్నాం, దేశీయ ఆవులన్నింటినీ అమ్మేసి జెర్సీ ఆవులను తీసుకొచ్చి పెడుతున్నాం. ఇది ఏదో గొప్ప పని చేసినట్టుగా అప్పుడున్నటువంటి తెచ్చినటువంటి సైంటిస్టులకు అందరికీ మనం సన్మానాలు చేసి పద్మశ్రీలు ఇచ్చి వాళ్ళకు వేదిక మీద కూర్చోబెట్టి పాల ఉత్పత్తి బాగా చేశారు కనుక మీకు సన్మానం అంటూ. అప్పటి పరిణామం ఇవాళ గుజరాత్ రాష్ట్రంలో షుగర్ పేషెంట్ల యొక్క సంఖ్య పెరిగింది. అక్కడ కాదు, మన ఆంధ్రప్రదేశ్లో కూడా షుగర్ పేషెంట్ల సంఖ్య పెరిగింది. పెరిగిందా లేదా? ఒక 25 ఏళ్ల కింద, 40 ఏళ్ల కింద ఉన్నటువంటి ఒక షుగర్ పేషెంట్ల కన్నా ఇప్పుడు సంఖ్య పెరిగిందా లేదా? కారణం ఏంటి? మనం తినేటువంటి ఒక ఆహారం, తాగేటువంటి ఒక పాలు, తినేటువంటి ఒక పెరుగు, నెయ్యి, వెన్న, ఇవన్నీ కూడా కలుషితమైనటువంటివి. మరి మన ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుందాయా? మనకు ఆరోగ్యం కావాలి, ఆరోగ్యం కావాలని మందులు వేసుకుంటూ వస్తుందా? తినే తిండేమో ఇది తింటావు, పెట్టేదేమో గింజలేమో వేరే చింత గింజలు పెట్టి మామిడి పండు రావాలి, మామిడి పండు రావాలి వస్తుందా? ఇప్పుడు పెట్టేది ఏంటి? తీసుకొచ్చిన వాళ్ళు ఒక జెర్సీని, జెర్సీ ఆవు పాలు తాగుకుంటే బలం రావాలి, బలం రావాలంటే షుగర్ వస్తుంది. తెలుసు, తెలిసి మరి ప్రభుత్వము వీటిని ఆపకుండా రకరకాలైన ఒక ఎత్తుగడలేసి మనకు చెప్తున్నారు. ప్రభుత్వానికి ఏం తెలుసు? వాళ్ళంతా కూడా రాజకీయ నాయకులు, వాళ్ళకి చెప్పేటువంటి వాడు సైంటిస్ట్ కావాలి. వాళ్ళ సైంటిస్ట్ పరిస్థితి ఏంటి? విదేశాల వాడు ఏది చెప్తే అది. ఇవాళ ఒక సైంటిస్ట్ ఒక పేపర్ సబ్మిట్ చేశాడు. ఏంటంటే అమెరికా నుంచి పాలను మనం దిగుమతి చేసుకోవాలి అని. అమెరికా నుంచి దిగుమతి ఎందుకు చేసుకుంటామా? అమెరికాలో ఆవులకు మాంసం తినిపిస్తారు. ఆ అమెరికాలో ఉన్నటువంటి యొక్క ఆవులకు మాంసం తినిపించి దానికి రకరకాలైనటువంటి యొక్క మాంసాలు పెట్టి దానికి అదే ఆవు మాంసం పెట్టి మళ్ళీ ముక్కలు ముక్కలు చేసి పెట్టి పాలు తయారు చేసి ఆ పాలను మనకు పంపిస్తారట, ఆ వెన్న మనకు పంపిస్తారట, ఆ నెయ్యి మనకు పంపిస్తారట. మనము ఎవరాడు రాజన్నకు అభిషేకం చేస్తాం, పాయసం తయారు చేస్తాం, ప్రసాదం పెడతాం. ఇది మనకు నచ్చుతుందా? మనం ఒప్పుకుంటామా? ఒప్పుకోము. కనుక ఎట్టి పరిస్థితుల్లో విదేశాల నుంచి దిగుమతి చేసేటువంటి యొక్క పాల ఉత్పత్తిని మేము అనుమతించము అని ఖరాఖండిగా చెప్పేసి మన భారతదేశం. ఇది సంస్కృతి ప్రధానమైనటువంటి ఒక భారతదేశం. ఇక్కడ నీ ఆటలే కొనసాగవు. ఖబర్దార్ ట్రంప్ అని ట్రంప్కి ఇవాళ ధమ్కి ఇచ్చింది భారతదేశం, భారత ప్రభుత్వం. ఇవాళ ట్రంప్ అనేవాడు పాతకాలంలో కేవలం ఆవు గురించే ఇప్పుడు గొడవ, మర్చిపోవద్దు. ఆవు పాలను దిగుమతి చేసుకోవాలనేటువంటి ఒక ఒప్పందం చేసుకోవాలనేటువంటి ఒక ఒకే ఒక్క టాపిక్ని పట్టుకొని ఇప్పుడు వాడు మనం పంపేటువంటి ఒక వస్తువుల మీద 50% వాటి మీద పన్ను వేస్తున్నాడు.
అంటే వాడు ఎక్కడ ఆలోచిస్తున్నాడు? భారతదేశంలో పెద్ద మార్కెట్, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మా పాలన అలవాటు చేస్తే ఇక అమెరికా అనేది దిగుమతి అవుతూనే ఉంటుంది, ఇక దిగుమతి చేసుకుంటూనే ఉంటాం. ఇది ఒక దరిద్రము ఆల్రెడీ ఇప్పటికే మనకు దాపురించింది. మొన్న ఆ మధ్య పరకాలలో 10 ఏళ్ల క్రితం ఒక రైతును అరెస్ట్ చేశారు. రైతుని ఎందుకు అరెస్ట్ చేస్తారు? రైతును అరెస్ట్ ఎందుకు చేశారంటే వీడు గింజలు అమ్మాడండి, గింజలు అమ్మితే అరెస్ట్ చేస్తారా? ఆహా, లేదు లేదు, వీటికి అనుమతి లేనటువంటిది, వీటికి లైసెన్స్ లేదు, సర్టిఫైడ్ కంపెనీకి సంబంధించినవి కావు అని చెప్పేసి. సర్టిఫైడ్ కంపెనీ నా పొలంలో పండినటువంటి మంచి గింజలు నేనే పక్కకు తీసి వాటి గింజలు ఇత్తనం గింజలు మార్చి నేను నాకు, మా చిన్నాయనకు, మా పెదనాయన కొడుకు, మా అమ్మాయికు ఇచ్చిన. అయితే ఏంది, ఆ నలుగురు ఐదు కొనుక్కోపోయిన వాళ్ళకు నువ్వు బిల్లులు ఇచ్చినావా? అరే కొనుక్కోపోవడం ఏందయ్యా బాబు, నేను అమ్మడం ఏంది? నేను అమ్మలేదు అసలు, వాళ్ళు మా వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన. ఒకవేళ అది పండకపోతే నువ్వు గ్యారంటీ? వీడేం జవాబు చెప్పలేకపోతున్నాడు. రైతుల్ని అరెస్ట్ చేసి లోపల పెట్టారు. ఇది దుర్మార్గమైనటువంటి ఒక చర్య. దీని వెనక ఎవరున్నారు? మోన్సాంటో అనేటువంటి ఒక కంపెనీ. ఈ కంపెనీ వాడు అమెరికా వాడు. మీకు తెలుసా? ఇది మన పక్క జిల్లాలో జరిగినటువంటి వ్యవహారం. మన దేశంలో మన రైతుల్ని దొంగలుగా మార్చేటువంటి ఒక చట్టాలు తీసుకొచ్చింది. మన దేశంలో మన రైతులను మనం పండించుకునే పంటను పండించుకోకుండా వాడేదిస్తే అదే పంటను పండించుకునేటట్టుగా మార్చేళ్ళు. ఎందుకు? చట్టాలండి, చట్టాలు అట్లా చేశారు. వీడు.